This is Ravindranath Ravula, Senior Agency Business Partner, HDFC Life. ఈ రోజు ఆదివారం 11వ తారీఖు 2024 రోజున కాజిపేట బ్రాంచ్ HDFC లైఫ్ ప్రారంభోత్సవం జరిగింది. కాజిపేట ప్రాంతం ప్రజలకి అతి చేరువలో వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ యొక్క బ్రాండెడ్ కంపెనీ HDFC లైఫ్ అనేది రావడం ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క సభ్యులకు కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. HDFC లైఫ్ సంస్థ ఇక్కడికి తీసుకురావడానికి తోడ్పడినటువంటి ప్రతి ఒక్క ఆఫీసర్కి, నాకు హెల్ప్ చేసినటువంటి ప్రతి ఒక్క ఆఫీసర్కి కూడా నేను స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను. ఈ ప్రాంతానికి, కాజిపేట ప్రాంతానికి HDFC లైఫ్ తన సర్వీసెస్ ప్రారంభించింది. ప్రతి ఒక్కరూ ఈ సేవలను సద్వినియోగం చేసుకుంటారని నేను మనవి చేసుకుంటాను. ప్రతి ఒక్క కస్టమర్, ప్రతి ఒక్క వారు వారు చేసినటువంటి వారికి సెక్యూర్ చేయాలని ప్రాంతం భావనతో HDFC లైఫ్ అనేది దృఢ సంకల్పంతో ఉన్నది. దీన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
Good morning sir. Present కాజీపేటలో మన HDFC branch open అయింది. అందరూ ఇక్కడికి వచ్చి సర్వీస్ ఉపయోగించుకోవచ్చు. అన్ని సర్వీస్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. రావుల రవీంద్ర సార్ దీనికి హెడ్ అనమాట ఈ బ్రాంచ్కి. ఇక్కడ మనకి పార్ట్నర్స్ రావచ్చు, అడ్వైజర్స్ రావచ్చు, వాళ్ళు అటెండెన్స్ మార్క్ చేయవచ్చు. అంతా ట్రైనింగ్ సెక్షన్ ఉంటుంది. ఎవ్రీథింగ్ ప్రొడక్ట్ నాలెడ్జ్ ఉంటుంది. ప్రతిదీ కూడా మాకు కాజీపేటలో కొత్తగా బ్రాంచ్, HDFC branch open అయింది. అందరు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క సేవలను యూటిలైజ్ చేసుకోవచ్చు. మనకి కేయూ క్రాస్ రోడ్ దగ్గర ఎలా బ్రాంచ్ ఆఫీస్లో ఎలా ఉంటుందో సేమ్ ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంటుంది అనమాట. ఓపెన్ చేయడానికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.